Chirala మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేశారు. తన భవిష్యత్ రాజకీయ కార్యాచరణ ప్రణాళిక తమ అభిమానులు, కార్యకర్తలతో చర్చించేందుకు తన సొంత గ్రామం పందిళ్లపల్లిలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆమంచి ఏ నిర్ణయం చేసుకున్నారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ పార్టీ నుంచి బరిలో నిలవనున్నారు అనే దానిపై ఆమంచి కృష్ణమోహన్తో మా correspondent Srinivas face to face.
M L A వైసీపీకి రాజీనామా చేశారు ఆమంచి కృష్ణమోహన్ గారు. భవిష్యత్తు రాజకీయ భవిష్యత్ కార్యాచరణపై ఈరోజు ఆత్మీయ సమ్మేళనం అనేది వాళ్ళ కార్యకర్తలతో పెట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం మన వద్ద ఆమంచి కృష్ణమోహన్ గారు ఉన్నారు. వాళ్ళని అడిగి వారి భవిష్యత్తు రాజకీయాలు దేంట్లో చేరబోతున్నారు అనేది కనుక్కుందాం. అన్న, ఇప్పుడు ఏ భవిష్యత్తు అంటే ఇప్పుడు ఏ పార్టీలో చేరబోతున్నారు, దాని కార్యాచరణ ఏంటి?
ఆల్రెడీ చెప్పాం కదండి, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవబోతున్నా. కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని ముఖ్యంగా ముఖ్యంగా పీసీసీ ప్రెసిడెంట్ షర్మిల గారిని కలిసి వారి కన్వీనియంట్ డేట్ చూసుకొని చీరాల్లో పబ్లిక్ మీటింగు ప్రజల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
గతంలో ఇండిపెండెంట్గా గెలిచారు, అలాగే ఇప్పుడు కూడా కాంగ్రెస్కి మనుగడ లేదు అని ఇప్పుడు వరకు ఎటువంటి మనుగడ లేని పార్టీలో ఇప్పుడు మళ్ళీ పార్టీలోకి వస్తున్నారు. అంటే మీ ధైర్యం ఏంటి అసలు ఇక్కడ గెలవటానికి కారణం కానీ మీ ధైర్యం ఏంటి అసలు?
ప్రజలే నా ధైర్యం. నేను ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి రెండు వేల ఒకటి నుంచి ప్రతిరోజు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండా. నాకు రెండో వ్యాపకం లేదు. సునామీ వచ్చిన రోజు ఉండా, కరోనా వచ్చినా రెండు సంవత్సరాలు మూడు నెలలు ఉండా, నాలుగు ఎలక్షన్స్లో లోకల్ బాడీస్లో రెండుసార్లు రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పుడు ఉండా, ఓడిపోయిన తర్వాత కూడా నేను ప్రజల్లోనే ఉండా. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ శూన్యత ఏదైతే ఉందో, ఇద్దరు స్థానికేతరులు ఎవరైతే ఉన్నారో గత ఐదు సంవత్స నాలుగు సంవత్సరాల నుంచి ఏ రకంగా కూడా నియోజకవర్గ సమస్యలు పట్టించుకోకుండా పెద్ద ఎత్తున అవినీతిని ప్రోత్సహించి ప్రజాధనాన్ని కొల్లగొడుతున్న సందర్భంలో నాలాంటాడు ఒకడు ఉండాలనేది ప్రజల భావనలో నుంచే నాకు వచ్చినటువంటి ఆలోచన. ఖచ్చితంగా ప్రజల తాలూకా ఏదైతే భావన ఉందో అదే నిజం చేసి నా గెలుపుకి దోహదపడుతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
మీరు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ద్వారానే రాజకీయాల్లోకి వచ్చారు, అలాగే ప్రస్తుతం మళ్ళీ రాజకీయాల్లోకి అంటే కాంగ్రెస్కే వెళ్తున్నారు. కానీ ఒక పర్యాయం ఉన్న పార్టీ మరో పర్యాయానికి మీకు ఎన్నిక చేయటానికి పార్టీలోకి రావటానికి కానీ లేకుండా పోయింది. దీనికి కారణం ఏంటంటే
అదేం కాదు, నేను రెండు వేల ఒకటిలో కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు పాలిటిక్స్లోకి వచ్చా. ఐదు సంవత్సరాలు నేను కాంగ్రెస్ పార్టీలోనే జెడ్పీటీసీగా ఉన్నా. తర్వాత కూడా నేను కాంగ్రెస్ పార్టీలోనే రెండు వేల ఆరులో జెడ్పీటీసీగా ఎలక్ట్ అవుతాను. మూడు సంవత్సరాలు మండలాధ్యక్షుడిగా ఉండి మధ్యలో నేను ఎమ్మెల్యే అవుతాను. మరలా కాంగ్రెస్ పార్టీ డీసీసీ అధ్యక్షుడిగా ఉండి రాజీనామా చేసి నేను స్వతంత్ర అభ్యర్థిగా ఇక్కడ ప్రజల తాలూకా ఆలోచనలను బట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల తాలూకా సమస్యల్ని నేను పరిష్కరించగలనటువంటి నమ్మకాన్ని, వాళ్ళ మద్దతుని కూడగట్టుకొని నేను స్వతంత్ర అభ్యర్థిగా గెలిచాను. అదే కాంగ్రెస్ భావజాలం కలిగినటువంటి వైసీపీ నుంచి నేను కంటెస్ట్ చేయటం జరిగింది పంతొమ్మిదిలో. మధ్యలో కొంతకాలం టీడీపీలోకి వెళ్ళినా కానీ ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు కూడా నా నేను వ్యక్తిగతంగా ఏ రకమైనటువంటి వ్యవహారాలు నాకు లేవు. నేను కాన్స్టిట్యున్సీ అభివృద్ధి గురించే నేను కష్టపడ్డటువంటి విషయం తెలుగుదేశంలో ఉన్నటువంటి రెండున్నర సంవత్సరం ప్రజలందరికీ తెలుసు. ఇక్కడ నేను ప్రత్యేకించి పార్టీ మారింది కాదు, రాష్ట్రంలో జరిగినటువంటి అనేక పరిణామాల క్రమంలో నేను నా రాజకీయ గమనాన్ని ఈ పరిస్థితుల్లో కొనసాగించాల్సి వస్తుంది తప్పితే నాకేదో ప్రాజెక్టులో కాంట్రాక్ట్ ఇవ్వలేదనో, నాకు పదవి ఇవ్వలేదనో, అలా అలానే నాకు పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు ఏదైనా ఎలకేషన్ చేయలేదనేటువంటి వ్యవహారం లేదు. ఎప్పుడైతే నేను ఒక సామాన్య వ్యక్తిగా రాజకీయాల్లో ఉన్నప్పుడు, రాష్ట్రం దెబ్బతిన్నప్పుడు, నేను ఉన్నటువంటి పార్టీ దెబ్బతిన్నప్పుడు నేను నేను కష్టపడి ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా నేను ఎమ్మెల్యే అవుతాను తప్పితే నేను స్వార్థంగా మారలేదు. ఇప్పుడు కూడా నేను పర్చూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగానే ఉండు ఉంటూ అలానే నాకు అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా వైసీపీలో చీరాల మీద ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి సామాజిక అనుబంధం, రెండు తరాలు నా వయసు, నా మా తాలూకా పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ జనరేషన్ వీళ్ళందరూ మేము కలిసి పెరిగాం, చూసి ఒకరినొకరు బాధలు సాధకులు తెలుసుకొని పెరిగినటువంటి పరిస్థితిలో
మీరు ఒక సమర్థవంతమైన నాయ నాయకుడు, అలాగే ఒక రాష్ట్రంలోనే ఇండిపెండెంట్గా వేసి గెలిచిన నాయకులు కూడా మీరు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వైసీపీ అనేది మిమ్మల్ని పక్కన పెట్టి వేరే పార్టీ నుండి వచ్చిన నాయకుల్ని వాళ్ళకి పదవి ఇవ్వటానికి కానీ సీట్ ఇవ్వటానికి కానీ కారణం ఏంటి? దీనికి వైసీపీ ఎందువల్ల మిమ్మల్ని చిన్న చూపు చూసింది?
ఈ ప్రశ్న మీరు వైసీపీ నాయకుల్ని పెద్దల్ని అడగాలి. కానీ నాకు పదవి ఇవ్వకపోవటమేం కాదు, నాకు వైఎస్ఆర్సీపీ నుంచి చివరి రోజు వరకు కూడా జగన్ గారు పర్చూరు నుంచి కంటెస్ట్ చేయమని చెప్పి నాకు ప్రపోజల్ పెట్టడం జరిగింది. నేను చీరాల్లో ఉన్నటువంటి రాజకీయ పరిణామాలని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని నేను అక్కడ కాదనుకొని చీరాల్లో రాజకీయాల్లో కొనసాగాలని చెప్పి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు పార్టీలోకి షర్మిల గారితో మీరు ఇప్పటివరకు ఏమన్నా మాట్లాడారా, లేకపోతే మాట్లాడకుండానే మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది?
లేదు లేదు, కాంగ్రెస్ పార్టీలో చాలామంది పెద్దలు మాట్లాడారు. షర్మిల గారు కూడా నన్ను ఆహ్వానించడం జరిగింది ప్రత్యక్షంగా. నేను కూడా ఇవాళ రేపు ప్రత్యక్షంగా ఆమెని కలిసి విశేష తెలియజేసి ఇక్కడికి చీరాలకు ఆహ్వానించి ఆమె కన్వీనియంట్ డేట్ తీసుకొని నేను జాయిన్ అవ్వడం జరిగింది.
ఎప్పుడు ఎప్పుడు అవ్వచ్చు?
నేను చెప్తాను, వన్ టూ డేస్లో ఏ రోజు జాయిన్ అవుతానో చెప్తాను.
ఇప్పుడు చీరాల రాజకీయాల్లో ఆమంచి కృష్ణమోహన్ గారిది ఒక మార్క్ ఉంది. అలాగే ఇండిపెండెంట్గా కూడా ఇక్కడ గెలిపించడం జరిగింది. జెడ్పీటీసీ దగ్గర నుండి ఇక్కడ ఎమ్మెల్యేగా గత పదిహేను సంవత్సరాలుగా కూడా ఇక్కడ ప్రజలు ఆదరిస్తున్నారని, ఇక్కడ ప్రజలు సమస్యల్లో ఉన్నారని, ఇక్కడ ఉన్న రెండు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు కానీ వారి సమస్యలను పట్టించుకోకుండా ఇప్పటివరకు వారు అవినీతికి పాల్పడితే ప్రశ్నిస్తే వారి మీద కేసులు పెడుతున్నారని, అందువల్ల తప్పనిసరి మళ్ళీ కాంగ్రెస్ ద్వారా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి సిద్ధంగా ఉన్నానని చెప్తున్నారు. రేపో మాపో కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది. కెమెరామెన్ అనిల్తో శ్రీనివాస్, prime nine news, ప్రకాశం జిల్లా.